నమస్తే, నేను డాక్టర్ కపిల, స్నేహ హోమియోపతి సీనియర్ కన్సల్టెంట్. ఈ ఎపిసోడ్లో ఇన్సామ్నియా గురించి చెప్పుకుందాము. నార్మల్గా స్లీప్ అనేది ఎలా వస్తుంది అంటే ఐ ఐ కాంటాక్ట్, I నుంచి సిగ్నలింగ్ హైపోథలామస్కి వెళ్తుంది. హైపోథలామస్లో పీనియల్ బాడీ అనేది ఉంటుంది. పీనియల్ బాడీ మెలటోనిన్ని సెక్రీట్ చేస్తుంది. ఈ హార్మోన్ వల్లే స్లీప్ అనేది నార్మల్ రిథమ్గా వస్తూ ఉంటుంది. కానీ కొంతమంది పేషెంట్లో స్లీప్ నిద్ర పట్టకపోవడం లాంటివి చూస్తుంటాము. మరికొందరు నిటూరుగా కూర్చొని అలాగే ఉంటుంటారు. దీన్నే ఇన్సామ్నియా అంటారు. ఇది ఎందువల్ల వస్తుంది అంటే స్ట్రెస్ వల్ల, ఏదైతే మనం ఇప్పుడు ఇందాక చెప్పుకున్నామో మెలటోనిన్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, అంటే పీనియల్ బాడీ డిఫెక్ట్ వల్ల ఇన్సామ్నియా అనేది చూస్తుంటాము. దీనికి పాటి దీన్ని మనము ఈఈజీ ద్వారా నిర్ధారించవచ్చు. పాటించాల్సిన సూచనలు లైఫ్ స్టైల్ విధానం మార్పు మరియు యోగా, మెడిటేషన్ ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేస్తూ రోజు వారు ఖచ్చితంగా మిల్క్ అనేది తీసుకోవాలి నిద్రపోయే ముందు. దాంతోపాటు వాకింగ్ అలా పడుకునే సమయం ముందు చేస్తూ ఉండాలి. మన హోమియోపతి ట్రీట్మెంట్లో క్యాలిఫాస్తో మరియు ఓపియంతో కాన్స్టిట్యూషనల్ మెడి మెడిసిన్ ద్వారా ఇన్సామ్నియాను పూర్తిగా నిర్ధారించవచ్చు. ధన్యవాదాలు.